హాయ్ అండి, welcome to Memu Godarollame. చాలా రోజుల తర్వాత నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. రథ సప్తమి రోజు ఏం చెయ్యాలనేది చెప్దామని తీసాను ఈ వీడియో. లేట్ పోస్ట్ అని చెప్పుకోవచ్చు. సో దానికి కావాల్సినవి మనకి జిల్లేడాకులు, మనిషికి వచ్చి ఏడు జిల్లేడాకులు, ఏడు రేగికాయలు కావాలన్నమాట. అవి విడివిడిగా ఒక్కో ఆకు ఒక్కో కాయ పెట్టి చెయ్యాలి. తల మీద నీ పెట్టుకుని వాటర్ అనేవి పోసేసుకోవాలన్నమాట. అయితే మా బాబుకి టైం లేక మేము అన్నీ ఒకేసారి పెట్టి చేయించాము. సో స్నానం అనేది అయిన తర్వాత పాలు అనేది పొంగించాలన్నమాట ఒక మూడు సార్లు. సో ఇత్తడి గిన్నెలో మేము ఒక హాఫ్ లీటర్ పాలు దాకా తీసుకుని అవి త్రీ టైమ్స్ పొంగేదాకా చూడాలన్నమాట. అయితే పొంగిన తర్వాత ఏం చేయాలంటే ఒక చిన్న కప్పుతో బియ్యం అనేది వెయ్యాలి ఆ పాలల్లో. సో ఆ బియ్యం అనేది బాగా ఉడికిన తర్వాత మనకి వేరే పక్కన ఇంకో బౌల్లో మనం బెల్లం అనేది ఉడికించుకోవాలన్నమాట విడిగా. సో మేము హాఫ్ లీటర్ పాలకి ఒక చిన్న కప్పు గ్లాస్కి ఒక పావు కేజీ బెల్లం దాకా వేసామన్నమాట. అదిగో అలా బెల్లాన్ని విడిగా ఉడికించుకోవాలి. సో అన్నం అనేది ఉడికిన తర్వాత దాంట్లో ఒక రెండు యాలక్కాయలు వేసాము. వేసి బెల్లం అనేది బెల్లం అనేది పాకం అయ్యింది కదా, అయిన తర్వాత దాన్ని వడబోసుకోవాలన్నమాట. సో తుక్కు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. సో అది కూడా బెల్లం చల్లారిన తర్వాత వెయ్యాలి. సో రథ సప్తమి రోజు స్పెషాలిటీ ఏంటంటే చెరుకు గెడతో మిక్స్ చేయాలన్నమాట దాన్ని. ఆ ట్రెడిషనల్ ఏంటో నాకైతే సరిగ్గా తెలియదు కానీ అట్లా మిక్స్ చేయాలి అని అంటారు. ఈ పరమన్నం అనేది సూర్యభగవానుడికి చాలా ప్రీతికరమైన వంటకం అంట. సో ఇట్లా చెయ్యాలన్నమాట. అదంతా అయిపోయిన తర్వాత జస్ట్ కిస్మిస్ జీడిపప్పు కూడా వేయించి దాంట్లో మిక్స్ చేసాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇది తీసుకెళ్ళి మేడపైన డైరెక్ట్గా సూర్య సూర్యుని ఎదురుగుండా పెట్టి ప్రసాదం నివేదన చెయ్యాలన్నమాట. సో మాకైతే టైం లేదు, సో ఇంట్లోనే చేసేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళాము. దర్శనం అయితే బాగా జరిగింది. మాకు ఇక్కడ మణికొండలో సూర్యభగవాన్ టెంపుల్ అనేది ఉంది, చాలా బాగా డెకరేట్ చేశారనమాట. అది నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching my video.